మలంకి పిట్ట మలంకి పిట్ట మలంకి పిట్ట మలంకి పిట్ట.
రాకు, మెల్లగా రాకు, తొందరగా రాకు.
హ్యాపీ క్రిస్మస్ అండి.
Merry Christmas.
Merry Christmas.
ఇప్పుడు టైం 12:30 అవుతుంది.
అబ్బా.
అవును.
12:30.
టైమా? ఇదిగోండి, కరెక్ట్గా 12:15 అయింది. నిద్రపోతలేదండి మా అన్నను. అన్నని యోధకి
వద్దు డాడీ, తప్పలాగా.
కింద పడింది, కింద పడిందంట.
ఇలాంటి ఇందాక ఆడతా ఆడుతూ కింద పడ్డది.
కొట్టుకోకూడదు ఏమి.
గట్టిగా వచ్చింది.
మెరీ క్రిస్మస్ వచ్చేది.
I don't know. ఏంటి కదా, ఏంట్రా?
అరే ఎందుకు రా కొట్టించుకోవడానికి?
అనాన్.
అని అంతే కెమెరా పెడితే కొట్టాలని చూసింది, దొరికిందే ఛాన్స్ అని. అట్టనే ఉన్నావు కప్పలాగా. ఏంటి మీరు?
ఎంతసేపు ఏం చేస్తుంది చూద్దామని ఎక్స్ప్రెషన్స్ ఎంతసేపు అవుతుందని. అనన్ బాడీలో లైటింగ్ ఉంటుందండి.
She is cute. She is beautiful.
వీళ్ళు పడుకుంటలేరు, నన్ను పడుకొని అట్లా బయట నా బెడ్ మీదకి వచ్చి నన్ను చంపుతున్నారు అసలు. పోండి, అవుట్, గెట్ అవుట్. మీ బెడ్రూమ్లోకి మీరు వెళ్ళండి.
Get out from my house. ఉల్టా పుల్టా. This season is nothing but ఉల్టా పుల్టా ఉల్టా పుల్టా.
వెళ్తావా నన్ను బిగ్ బాస్కి?
వద్దు.
ఎందుకు?
ఇప్పుడే గోడలు, ఇప్పుడే కార్లు, తర్వాత గోడలు. అమ్మో, నేను వెళ్ళను.
ఏంటి?
ఇప్పుడు కార్లు, బస్సులు, తర్వాత ఇల్లు లేవద్దు. I don't care. Please, ఇది ఏం లేదు.
ఉల్టా పుల్టాయి. సరే,
ఏంటి సైలెన్స్ అసలు?
ప్రతి అడుగు తానకు తానే.
పడుకోవాలని అర్థం.
మా అమ్మ నవ్వలేక పడుకోలేక అటు ఇటు సతికిపోతుంది. అమ్మో సైలెన్స్.
హ్యాపీ క్రిస్మస్ అండి. హ్యాపీ క్రిస్మస్ చెప్పు నీ ఛానల్లోకి ఇది.
నన్ను ఇంత ఘోరంగా చూస్తారా వాళ్ళు? అయ్యో.
ఏం కాదు, ఏం కాదు, ఎలా ఉంటావు అలా ఉండడమే కరెక్ట్.
రోజు జోరుగా.
Merry Christmas. అమ్మో ఏది?
సునీత పడుకుందండి. సునీత పడుకోవడం వల్లే మాకు ఈరోజు ఏం దోచట్లేదు, చట్లేదు.
దో ఈ వాయిస్ ఎందుకు అట్లుంది?
ఏమో మరి.
ఇది
చాయ్ తాగుతావా? అది ఇది బలగంలో.
చాయ్.
సాయా.
చెప్పాను.
ఈ మ్యాన్షన్ లో దయ్యం ఉందని మీకెవరు చెప్పారు? ఎండు కొడుతున్నా ఇందాక జారుకుంటే పట్టింది మా అక్క. బాల్ పట్టుకో అక్కంటే.
బాల్ అక్కడ పోయింది, అక్కడ స్కిడ్ అవుతుంది. కంకర రోడ్ అంటే ఎట్లుంటది, ఇట్లా పైకి వచ్చినాయి.
కంకర రోడ్డు.
అంటే అన్ని స్టోన్స్.
కంకర రోడ్డు అంటే ఇలా ఉంటుంది.
అవి గుంటలు లేండి.
అయితే నేను నా చెప్పులు స్కిడ్ అయ్యి ఇట్లా పడి ఇట్లానే కూర్చున్నా, సేమ్ ఇట్లా.
ఇటు అవుతుంది.
ఇట్లా పెట్టినా ఖతం. ఇదంతా ఒత్తుకుపోయి నొప్పి వస్తుంది.
అక్కడ ఏంటంటే తన బోను ఇలా ఉండాల్సింది ఇలా మెలక తిరిగింది.
మా ఫ్రెండ్స్
ఉల్టా పుల్టా.
ఆ బోను.
మెడకు తిరిగిందంటారా?
ఇందాక ఏంటి బలగం సినిమా డైలాగ్ చెప్పినది?
చాలా.
చెప్పాను, బాగా చెప్పావు.
కొట్టుకో.
కొడతాను.
చెప్పాను. ఆగు ఆగదమ్మా, చెప్పు.
ఆగదు.
ఏంటి చాయా? నార్మల్ గా నువ్వు థమ్స్ అప్ లో తాగిపిస్తావు కదా.
నేను ఆపి ఆ డబ్బులు.
థమ్స్ అప్ ఏడిస్తే ఖర్చు ఇప్పించను, స్పెషల్ గా చీరలు ఇప్పించను, తాగడానికి థమ్స్.
బాగా ఆడుతున్నా ముక్కులో.
ఉయ్యాలు ఉయ్యాల నా అమ్మకు నీకే ఉయ్యాల.
వేసిందంటే తంతది.
అమ్మల్లా.
నీకంటే నిద్ర లేదు. పొద్దున్న లేచి అమ్మకి చచ్చేంత చాకిరి ఉంటుంది.
మీకు లేదుగా.
నాకు లేదు, నీకుంటది.
అందుకే పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు మా డాడీ మీద నీళ్ళు పోయే బుద్ధి అయితే తెలుసా? మా డాడీ అంటే ప్రశాంతంగా పడుకున్న నాకు నచ్చదు, అందరు లేవాలి లెగుస్తే.
సాడిస్ట్ బిడ్డ.
అదే ఒకరు పడుకున్న తర్వాత ఒక్క నేను ఎందుకు పడుకోవాలి, నేను ఎందుకు పడుకోవాలి? అందుకే పొద్దున లేపు మరి వెళ్తా.
నేను కూడా పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళిన.
అందుకే నేను అన్నని బస్సులో పడుకుని మనం లే లేపుతా.
మా ఆయమ్మ కూడా నన్ను పట్టించుకొని ముందుకెళ్ళి ఎట్లా పడుకుంటున్నాను. ఓ నేను
పొద్దున్న టూకి దిగ బస్సులో దాంతో పాటు.
రేపు మధుమామలు సెలబ్రేట్ చేసుకుంటారేమో కదా.
మీరు కూడా ఛీ, మీరు కూడా అంటే
రమ్మన్నారు కానీ మనకి కుదురుతో లేరు. మన ఇంటికి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు వస్తారు కదా.
రేపు కేక్ చేద్దాం.
అందుకు
క్రిస్మస్ కట్ చేసుకొని తిందాం.
నువ్వు చేస్తావా కేకు? అది మేరీ క్రిస్మస్ అయిద్దా?
అయింది.
కేక్ ఫస్ట్ దిబ్బ రొట్టె చేసేది, తర్వాత దానికి కేక్ అని పేరు పెట్టాలి.
డాడీ అదేంటి మదర్స్ డే రోజు కేక్ చేస్తే తిన్నది మళ్ళీ.
అది మదర్స్ డే కాదు, ఉమెన్స్ డేకి.
మదర్స్ డే రోజే,
అప్పుడు స్టార్ట్ చేస్తే అప్పటికి వచ్చి
ఉమెన్స్ డేకి,
మదర్స్ డే రోజే.
ఉమెన్స్ డేకి,
ఏ బిత్తిరి పిన్ని కూడా ఉంది.
ఉమెన్స్ డేకి Yodha ఓ బిగ్ త్రీ
ఏహే కాదు, మళ్ళీ డాడీ వాళ్ళ 15th engagement అదేంటి యానివర్సరీ రోజు కేక్ కట్ చేసాం.
ఎంగేజ్మెంట్.
15th engagement.
Anniversary అని పెట్టి చెప్పా. మళ్ళీ చాక్లెట్ కేక్ చేస్తే అప్పుడు తిన్నావు. నేను ఏం చేసినా తింటది, మళ్ళీ వంకలు పెట్టిద్ది ముందు.
మా డాడీది ఇప్పుడు సిల్వర్ జూబిలీ ఇంకా అవ్వలేదులేండి, 15 జూబిలీ అయింది. జూబిలీ
ఏంటమ్మా ఏంటి 25th జూబ్లీయా?
డాడీ మీకు 25th Jubilee ఎప్పుడైంది?
సిల్వర్ జూబ్లీ అది.
జూబ్లీ హిల్స్కి వెళ్ళి చేసుకోండి రా. జూబ్లీ 25th anniversary.
అసలు నీ గొంతు ఎందుకు పోయింది అది చెప్పు ఫస్ట్.
అరిచి అరిచి
గేమ్లో బాగా గెలిచినావా? ఏమంతగానో ఆడారు?
మేము అవుట్ అయ్యారు.
7 స్టోన్స్ ఎన్నిసార్లు అవుట్ చేసిందంటే ఈమె దగ్గర నుంచి బాల్ ఇక్కడే ఉంటుంది డాడీ.
నిన్న వీళ్ళ అదృష్టం బాగాలేదు ఈరోజు
ఈమె ఉరక్కుండా కొట్ట ఉరకదు, ఇటు మళ్ళీ వెనకాల వస్తాం కదా, వెనకాల చూడదు వస్తున్నారు అంటే ఊరకో ఊరకో వెనకాల ఒక్కళ్ళు ఉండరు. ఈమె ఊరికింది.
ఎందుకే నేను ఆట అంత గందరగోళంగా ఆడతావు?
ఎన్నిసార్లు అవుట్ చేసాము.
నిన్న మాకు అదృష్టం ఉంది, ఈరోజు వాళ్ళకి అదృష్టం ఉంది. నిన్నైతే 3 పాయింట్లు, మాకు 10 పాయింట్స్.
ఈరోజు మాకు 8 పాయింట్స్, వాళ్ళకి 4 పాయింట్స్. అసలు ఈమె వెనకాల వస్తున్నారేమో అనుకో, కిలోమీటర్ ఉరికింది, వెనకాల ఎవరు ఉండరు. ఇలా వచ్చి పెట్టేయచ్చు కూడా.
పడుకుందా పని అర్ధరాత్రి ఏంది బాధ మాకు? చేతికి దెబ్బలు తగిలించుకొని, కాళ్ళకి దెబ్బలు తగిలించుకొని, నిద్రపోనీయకుండా.
ముళ్ళు గుచ్చుకుంది. అవును ముళ్ళు గుచ్చుకుంది, తీసి అసలు బ్లడ్ వస్తుంది.
మీకు ఒకటి తెలుసా, ఈరోజు విష్ణు అన్నయ్య మేము నేల బండి ఆడుతున్నాం.
నాకేం తెలియదు.
అందరం ఆడుతుంటే అక్కడ ముళ్ళ కంపు ఉంది, నేను చూడలే. ఆ చెడేలో నిల్చున్నా. అందము ఒక దాంట్లో ఇద్దరు నిల్చోవాలి, మేము ముగ్గురు నిల్చున్నాడు. అయితే ఒక ఆమె వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి వేరే దగ్గర నిల్చుంది. ఇద్దరు ఇట్టిట్టు దోసుకుంటే ఇట్ట పడపోయాం. ఇద్దరు చేతులు పట్టుకొని ఆరారు ఆరారు లేదు త్రిబుల్ ఆరు లేను మేము. ఇట్ట చేయి పట్టుకున్నాం అసలు ఇట్లా.
ఓహో అందులో ఇట్లా పట్టుకుంటారా?
అదే ఆమె చెప్తుంది అంతే.
ప్రాణాలు ఇస్తామని.
సరే అండి, హ్యాపీ క్రిస్మస్. Yodha ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. Merry Christmas,
Merry Christmas.
Merry Christmas,
merry Christmas అండి. మళ్ళీ ఒకసారి అందరూ చెప్దాం. అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Merry Christmas. సుంతా పడుకుంది.
merry Christmas, merry Christmas.
ఇక వీళ్ళు నేర్చున్నారా అని చెప్పేసి వీళ్ళతో కొంచెం ముచ్చట్లు పెడుతున్నారు అనమాట. ఎందుకంటే రేపు ఎట్లాగో స్కూల్ లేదు కదా, కొంచెం ముచ్చట్లు పెడుతున్నారు. ఇంట్లో నెట్ రావట్లేదు. మామూలుగా నెట్ వస్తే ఏదైనా సినిమా చూసుకునే వాళ్ళు, వాళ్ళు నెట్ రావట్లేదు, అందుకని చెప్పేసి
3 రోజుల నుంచి సినిమా లేదు, ఏం లేదు.
నెట్ రావట్లేదు. ఓకే అండి, బాయ్ బాయ్. బాయ్ చెప్పండి తల్లి.
Bye.
Bye bye.
మా సునీత బదులు కూడా హ్యాపీ క్రిస్మస్.
Tattoo బాగానే ఉంది. తను టాటూ వేసుకుంది కదా చాలా.
Eyebrow tattoo.